విజయ్ కిరణ్ గారు నమస్తే అండి. ప్రస్తుతం చూస్తున్నాము ఇప్పుడు ఏదైతే పండుగ వేళ కొత్త చర్చకు తెర లేపినారని చెప్పాలి. ఎందుకంటే ys sharmila నార్మల్గా పండగ అందరూ విషెస్ చెప్తారు, కానీ బహుమతులు పంపించడాన్ని దీన్ని ఒక రకంగా చర్చకు కారణమవుతుంది. అసలు ఏంటి ys sharmila ఇప్పుడు chandrababu కు జగన్ వదిలిన బాణం దగ్గర అవుతున్నారు అని అంటున్నారు, మీరేమంటారు దీనిపై? ఎస్ విజయ్ కిరణ్ గారు చెప్పండి.
గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా inews ప్రేక్షకులకు, పార్టిసిపెంట్స్ కు, అలాగే తెలుగు రాష్ట్ర ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ రోజున షర్మిల గారు జగన్ వదిలిన బాణం ఒకప్పుడు, ఇప్పుడు జగన్ ని వదిలించుకున్న బాణం షర్మిల గారు. ఎందుకంటే మీరు చూశారు, బాబాయ్ హత్య తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన, స్వయంగా సొంత ఎవరైతే బాధితురాలు ఉన్నారో వైఎస్ వివేకానంద రెడ్డి గారి కూతురు బాధితురాలు, ఆమె పైనే తిరిగి కేసులు పెట్టేటువంటి పరిస్థితి. ఇకపోతే రాష్ట్రంలో అనేకమైనటువంటి దారుణాలు ఈ గడిచిన 4.5 సంవత్సరాల్లో జరుగుతా ఉన్నాయి. వైఎస్ఆర్సిపి షర్మిల ఎటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉందంటే, జైల్లో ఉండి వైఎస్ఆర్సిపి పార్టీయే అగమ్య గోచర పరిస్థితిలో ఉన్నప్పుడు అన్నని రీప్లేస్ చేస్తూ దాదాపు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. తండ్రిని చంపారని ఆరోపించబడ్డ రిలయన్స్ వారికి రాజ్యసభ సీట్ ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకొని కౌగిలించుకొని వారికి రాజ్యసభ సీట్ ఇచ్చారు. కానీ అన్న కోసం వేల కిలోమీటర్లు తిరిగి వైఎస్ఆర్సీపీని నిలబెట్టి
రైట్, ఓకే అండి. సో మీ సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టుందండి. సో నెక్స్ట్ ycp నాయకులు డాక్టర్ షాకిర్ గారి దగ్గరికి వెళ్దాం. షాకిర్ గారు నమస్తే అండి.